ఎంతో రుచిగా ఉండేటువంటి పాలకూర వెల్లుల్లి కారం రెసిపీని షేర్ చేస్తున్నానండి. ముందుగా వెల్లుల్లి కారం చేసుకోవడానికి ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్లో టీ స్పూన్ కారం వేసుకుని ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పెట్టేసుకుంటాం. కలంలో మనకి వెల్లుల్లి రెబ్బలు అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటాయండి. తర్వాత ప్యాన్ పెట్టేసుకుని ఒక టేబుల్ స్పూన్ నువ్వుల నూనె వేసుకున్నాను. తర్వాత ఒక ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుంది, ఒక పచ్చిమిర్చి తరుగు, రుచికి సరిపడా సాల్ట్, ఒక టీ స్పూన్ పసుపు వేసుకుని చక్కగా రెడ్ కలర్కి వచ్చేలాగా ఫ్రై చేసుకుంటాం. ఒక ఎండుమిర్చిని తుంపుకుని వేసుకున్నామండి. చూసారా, ఆనియన్ కలర్ మారి చక్కగా వేగిందండి. ఇంకా శుభ్రంగా వాష్ చేసుకుని కట్ చేసుకున్నటువంటి పాలకూరని ఇక్కడ యాడ్ చేసేసుకున్నాం. నేను ఇక్కడ నాలుగు కట్టల పాలకూర తీసుకున్నానండి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నటువంటి వెల్లుల్లి కారం వేసేసుకుని దీన్ని మొత్తానికి మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకుంటాం అనమాట. ఫస్ట్ ఎంత అనిపిస్తుంది కానీ నిమిషంలో అది మగ్గిపోయి క్వాంటిటీ రెడ్యూస్ అయిపోతూ ఉంటుందండి. మీరే చూస్తున్నారు కదా, అంతా చక్కగా మగ్గే వరకు వాటర్ అంతా ఎగిరిపోయి పాలకూర అంతా ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసేసుకుంటాము. ఈ ఫ్రై చేసుకునేటప్పుడు మనం మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటే సరిపోతుందండి. మరి లో పెట్టుకుంటే ఏంటంటే పాలకూర నుంచి వాటర్ ఎక్కువ మనకి రిలీజ్ అయ్యే వాటర్లో మగ్గుతూ ఉంటుందన్నమాట. అలా ఉండకూడదు, మనకి ఫ్రై కాబట్టి మంచిగా వేగిపోవాలన్నమాట. సో మీడియం ఫ్లేమ్ పర్ఫెక్ట్ ఈ రెసిపీకి. ఇంకా చక్కగా వేగిపోయిందండి. ఇంకా మనం సర్వింగ్ డిష్లోకి తీసేసుకుని వేడివేడిగా సర్వ్ చేయడమే. వైట్ రైస్లోకి అయితే అదిరిపోతుందండి టేస్ట్. ఒకసారి ట్రై చేసి చూడండి.